ఏంటంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎంతోమంది త్యాగమూర్తులదే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాము అంటే వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ త్యాగాన్ని గుర్తు చేస్తూ రాబోయే తరాలకు కూడా ఈ విధంగా ఉండాలి, మనం అందరం స్వేచ్ఛగా బతకాలి, మనం అందరం స్వేచ్ఛగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి అని చెప్పి ఏ విధంగా వాళ్ళు పోరాడి వాళ్ళు త్యాగమూర్తి అదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వన్స్ అగైన్ హ్యాపీ.
ఏదైనా పండుగ చేసుకుంటున్నామంటే మరి కులానికి, మతానికి, ప్రాంతానికి, పార్టీలకి విధంగా మనం ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎంతోమంది మహనీయులు ప్రాణాలు మనకు సాధించి ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని మరి మనం ఈరోజు సద్వినియోగపరచుకునే విధంగా పెద్దలు చెప్పినట్టుగా మరి ఈరోజు చూసినట్టయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఘోరంగా దీన్ని మరి అర్థం వచ్చే వేరే విధంగా వచ్చేటట్టుగా చేస్తున్నారు. అది మంచిది కాదు. అయితే ఈ సందర్భంగా మహనీయులందరినీ కూడా వాళ్ళ త్యాగాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే మనల్ని త్రివిధ దళాలకు చెందిన మరి ఇంటర్నల్ సెక్యూరిటీ, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ ఎంతమంది అయితే వాళ్ళు ప్రాణాలు అసూలు బాసారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలందరూ కూడా ఒకసారి మరి.
ప్రజలు ఎవరినైతే కోరుకుంటారో వారే పరిపాలకులుగా ఉండాలి.
దురదృష్టం ఏంటంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో అలాంటివి జరగటం లేదు. ప్రజలు కోరుకునే వాళ్ళు పరిపాలన చేయటం లేదు. కొన్ని రోజుల క్రితమే జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ సెగ్మెంట్స్లో జరిగినటువంటి ఎన్నికలు ప్రజాభిప్రాయాన్ని వెలువరించలేకపోయాయి. కుట్రలు కుతంత్రాలతో పోలీసు యంత్రాంగం, collector, election commission, Telugu Desam party అందరూ కుమ్మక్కైపోయి ఎన్నిక జరుపుకున్నారు. ఇది నా ఆరోపణ కాదు, వాస్తవమో కాదో ఒక్కసారి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఫొటోస్ కానీ, కొన్ని నిష్పక్షపాతమైనటువంటి ఛానల్స్ ఇస్తున్నటువంటి సమాచారం కానీ చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఏ ప్రాంతంలో వారు అక్కడ ఓటు కలిగితే వాళ్ళే ఓటు వేయాలి, అది ప్రజాస్వామ్యం. కానీ పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ అక్కడ ఉన్న ఓటర్లు కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి, పక్క సెగ్మెంట్స్ నుంచి వచ్చి ఓట్లు వేసుకున్నారు. ఇది చిత్రం ఏంటంటే కలెక్టర్ గారు ప్రకటించినటువంటి ఫోటోలో, అలాగే లోకేష్ గారు డిఫాక్టో సీఎంగా ఉన్న లోకేష్ గారు ప్రకటించినటువంటి ఫోటోలోనే చాలా స్పష్టంగా పక్క నియోజకవర్గం వాళ్ళు పేర్లతో సహా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలా కొన్ని వందల ఫోటోలు. ఈ ఫోటోలన్నీ ఎవరో వెళ్ళి తీసినవి కాదు, ప్రభుత్వం ప్రకటించినటువంటి ఫోటోలే. దానిలోనే ఆ సెగ్మెంట్స్లో లేనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యమా? చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నారా అనేది ఇక్కడ ప్రశ్న. ఇంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి దాసోహం అనేటువంటి పోలీసు, ఆ పార్టీకి దాసోహం అనేటువంటి కలెక్టర్ ఉంటే ఇంకా ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికలు ఎందుకు, వాళ్ళు జరుపుకోవచ్చు కదా అనేది నా ప్రశ్న. ఇక్కడ ఇవాళ ఒంటిమిట్టలో కానీ పులివెందుల్లో కానీ జరిగినటువంటి ఎన్నికల్లో స్థానికులు ఓట్లు వేయలేదు, ఓటర్లు కాని వారు వచ్చి ఓట్లు వేశారు. ఇది నిరూపణ కూడా అయిపోతుంది ప్రజాకోర్టులో. దుర్మార్గమైనటువంటి ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే, ఇది ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం వెబ్ కెమెరాస్లో ఉన్నటువంటి వాటిని ప్రజలకు రీచ్ చేయాలి.
దీని మీద ఒక సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది వేరే అంశం. ఎన్నికల కమిషన్ ఇండిపెండెంట్గా ఉండాలి. ఇండిపెండెంట్గా లేకోకుండా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే ప్రమాదం, ప్రజాస్వామ్యం ఉండదు, కూని అయిపోతుంది. ఎవడు డబ్బులు ఖర్చు పెట్టగలిగితేనో, ఎవడు మేనేజ్ చేయగలిగితేనో వాడే గెలుస్తాడు. ఎవడు బూత్ దగ్గరికి వెళ్ళి ఓటేసుకోగలిగితే వాడే గెలుస్తాడు. ఎస్పీ మనోడైతే అన్ని, డిఐజీ మనోడైతే అన్ని రిగ్ చేసేసుకోవచ్చు అనేటువంటి దశకు వెళుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన దశలో ఇవాళ ప్రజాస్వామ్యం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. దీన్ని తక్షణమే విఘ్నులైనటువంటి ప్రజలు, న్యూట్రల్స్, అదేవిధంగా ప్రజాసేవ చేయాలనుకునేటువంటి వ్యక్తులు దీన్ని గమనించాలని, దీనికి తగినటువంటి సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు వాటిని అన్నింటినీ ప్రజాకోర్టులో పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.